ప్రభుత్వాలు, పాలకులు మారుతున్న మత్స్యకారుల తలరాతలు మాత్రం మారడం లేదు. దశాబ్దాలుగా వారి సమస్యలకు పరిష్కారం దొరకడం లేదు. తుఫాన్లు, భారీ వరదల సమయంలో పాలకులు హామీలు గుప్పించడం, ఆ తర్వాత వాటిని విస్మరించడం మామూలైపోయింది. అయితే మత్స్యకారుల సంక్షేమం కోసం ప్రభుత్వం కోట్లాది రూపాయలు ఖర్చు చేస్తున్నామని ప్రకటిస్తున్నా అవి వారి దారి చూపడం లేదు. సాంత్వన కలిగించే శాశ్వత ప్రాజెక్టులేవి నిర్మించడం లేదు. దీంతో జిల్లా మత్స్యకారులకు ఉపాధి కరువై వలసబాట పడుతున్నారు. ఎన్నో ఒడిదుడుకుల మధ్య జీవన పోరాటం సాగిస్తున్నారు.
విజయనగరం జిల్లాలో భోగాపురం, పూసపాటిరేగ మండలాల్లోని 19 గ్రామాల పరిధిలో 27 కిలోమీటర్ల మేర సముద్ర తీరం విస్తరించి ఉంది. పరోక్షంగా, ప్రత్యక్షంగా సుమారు 1,00,000 మంది ఇక్కడ మత్స్య సంపదపై ఆధారపడి జీవిస్తున్నారు. సముద్ర తీరంలో వెలిసిన ఫ్యాక్టరీలు, చమురు, గ్యాస్ నిక్షేపాల తవ్వకాల ద్వారా రసాయన కాలుష్యాల వల్ల గత కొన్నేళ్లుగా మత్స్య సంపద క్షీణించిపోతోంది. దాదాపు 30 నుంచి 40 కిలోమీటర్లు సముద్రంలోకి వెళ్తే గాని కొద్దో గొప్ప చేపలు చిక్కని పరిస్థితి నెలకొంది. మరోవైపు ఇప్పుడున్న మత్స్యకారులకు ఉపాధి లభించక ఉన్న గ్రామాన్ని వదిలి పశ్చిమ బెంగాల్, ఒడిశా, కేరళ, తమిళనాడు, కర్ణాటక, గోవా, మహారాష్ట్ర, గుజరాత్ తీర ప్రాంతాలకు వలస వెళ్తున్నారు. స్థానికంగా మార్కెట్ సౌకర్యాలు, జెట్టీలు, ఫిషింగ్ హార్బర్లు లేకపోవటమే ఈ మత్స్యకారుల వలసలకు ప్రధాన కారణం. దీంతో గతంలో అనేకసార్లు కలెక్టర్కు, సంబంధిత మత్స్యశాఖ అధికారులకు విన్నవించినా ప్రయోజనం లేదని మత్స్యకారులు ఆరోపిస్తున్నారు.
మాకు జీవనోపాధి అంటే చేపలు అనేవి మాకు ఈ రెండు మండలాల్లోనే చాలా తక్కువగా పడతాయి. ఈ తక్కువగా పడడం వల్ల 80% వరకు ఇతర ప్రాంతాలకు వెళ్ళిపోయి వాళ్ళ జీవనోపాధిని వాళ్ళు కల్పించుకుంటున్నారు. ఉపాధి అవకాశాలు పెరగాలంటే ఇక్కడ జెట్టి అనేది ఒకటి మెయిన్ ఇంపార్టెంట్. జెట్టీతో పాటు మాకు మార్కెటింగ్ సౌకర్యాలు అనేవి కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మాకు ఇక్కడ చేపలు పండివి మేము వైజాగ్ వెళ్ళి అమ్ముకోవాల్సి వస్తుంది. మాకు ఈ ట్రాన్స్పోర్ట్ అనేది ఇబ్బంది అవుతుంది.
ప్రధానంగా మార్కెటింగ్ సౌకర్యాలు లేకపోవడంతో మధ్యవర్తులు తమ ఆదాయానికి గండి కొడుతున్నారని మత్స్యకారులు ఆరోపిస్తున్నారు. ఉన్న అరకొర సౌకర్యాల మధ్య అతి కష్టం మీద చేపల్ని పట్టుకుని వస్తే దళారులు కుమ్మక్కై తక్కువ ధరకు కొంటున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఇక్కడ మాకు చేపల వేట తక్కువ అండి. చేపల వేట తక్కువ వల్ల రాదు ఏరావలంటారు. అదే ఏరావలంతో పాకిస్తాన్ బోర్డర్ వరకు కూడా ఇప్పుడు వెళ్ళేవారు దుక్కిపోవడం కూడా. అయితే ఊటేటంటే మా మత్స్యకారులు అంటే అక్కడ ఉపాయం లేక అక్కడికి వెళ్తున్నాం. మాకు ఇక్కడ ఉపాయం జరిగితే మేము అక్కడికి వెళ్ళి, ఎందుకంటే మా పిల్లలు మా తల్లిళ్ళు ఉగ్గేసి వెళ్తున్నాం. అక్కడ సాగుబతులు కూడా జరుగుతున్నాయి. ఎంతోమంది చనిపోవడం చేయడం అన్నీ కూడా జరుగుతున్నాయి. మా మత్స్యకారుల వల్ల ఎటువంటి ఉపాయం కూడా మాకు అవుపించట్లేదండి. ఎందుకంటే మాకు ఎలాగైతే మా మత్స్యకారులు మేము ఎలా బతకాలి, ఎలా చేయాలండి?
అయితే గత ప్రభుత్వం వేట విరామంలో ఇంతవరకు మత్స్యకార భరోసా ఇవ్వలేదని, ఇప్పటికైనా కొత్తగా వచ్చిన ప్రభుత్వం తమకు మత్స్యకార భరోసా నగదు చెల్లించి ఆదుకోవాలని మత్స్యకారులు కోరుతున్నారు.